Hi friends, good morning. ఈరోజు వీడియోలో ఐరనింగ్ ఎలా చేసుకోవాలి అంటే మన ఫినిషింగ్, బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా రావడానికి నేను చేసే కొన్ని టిప్స్ మీకు చెప్తున్నానండి. ఫస్ట్ అయితే నేను వర్క్ కంప్లీట్ అయిన తర్వాత కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే కంప్యూటర్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి వెనక నుంచి ఆ థ్రెడ్స్ అన్నీ నీట్గా ఉండాలని చెప్పి ప్రెస్ చేస్తాను అనమాట. ఐరన్ చేయడం వల్ల వర్క్ అనేది ఫినిషింగ్ నీట్గా అవుతుంది. ఆ తర్వాత కుందన్స్ అనేది అంటించేస్తాను. కుందన్స్ అంటించిన తర్వాత కూడా కొంచెం ఆరిన తర్వాత కూడా ఐరన్ చేస్తానండి. ఎందుకంటే కుందన్స్ అనేవి మనకి ఐరన్ చేయడం వల్ల రాలకుండా గట్టి పడిపోతాయి. వీళ్ళు కస్టమర్స్ తీసుకెళ్ళిన తర్వాత వాష్ చేశారనుకోండి, కుందన్స్ రాలిపోతూ ఉంటాయి. కొంతమంది ఐరన్ చేయకుండా అలాగే అంటించి ఇచ్చేస్తూ ఉంటారు. కొంచెం మన మళ్ళీ మనకి ఇవ్వాలంటే వాళ్ళు ఆలోచిస్తారు, కుందన్స్ ఊడిపోతున్నాయండి, అదండి ఇదండి అని చెప్తూ ఉంటారు అన్నమాట. అలా కాకుండా మనము అవి అంటించిన తర్వాత కూడా ఒకసారి ఐరన్ చేయాలి. ప్లస్ ఇలా కుట్టేటప్పుడు నేను ఏం చేస్తానంటే ఫినిషింగ్ నీట్గా రావాలి, మనకి బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా రావాలి. అందుకని ఫస్ట్ లైనింగ్ తడిపి ఆరేసి దాన్ని కూడా నేను ఐరన్ చేస్తాను కటింగ్కి ముందు. కట్ చేసిన తర్వాత ఇలా బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత కూడా పార్ట్స్ పార్ట్స్గా మనం జాయింట్ చేసుకోకముందు ఒకసారి ఐరన్ చేస్తాను. ఇలా మొత్తం ఐరన్ చేసిన తర్వాత మనం స్టిచ్ చేసామంటే బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా ఉంటుందంటే చూడంగానే అర్థమైపోతుంది వాళ్ళకి. వాళ్ళు తొడిగి చూడాల్సిన పని కూడా ఉండదు. ఫినిషింగ్ ఎంత నీట్గా ఉంది, ఎంత బాగా కుట్టారు అని చెప్పి మనకి ఒక్కసారి ఇచ్చిన కస్టమర్ రెండోసారి తప్పకుండా మనకే ఇస్తారండి. ఎందుకంటే ఫినిషింగ్ బాగుంది, హడావిడిగా మనం కుట్టలేదు, నీట్గా కుట్టాము, అది వాళ్ళకి నచ్చుతుంది, పక్కా నచ్చుతుంది. ఈ టిప్స్ మీరు పాటించారంటే ఇంట్లో మీరు పది బ్లౌజులు కుట్టాల్సిన పని లేదండి. ఒక బ్లౌజ్కి వన్ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తారు నార్మల్గా కొంతమంది ఇంట్లో. ఇలా కుట్టడం వల్ల నేనైతే త్రీ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తాను. త్రీ ఫిఫ్టీ తీసుకోవడం మనకి రీజనబుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే త్రీ బ్లౌజెస్ కుట్టుకున్నా చాలు. నీట్ ఫినిషింగ్ ఉండడం వల్ల ఇచ్చేవాళ్ళు మనకి చాలా హ్యాపీగా ఇస్తారు. మనకు అసలు ఎటువంటి రిమార్క్ కూడా ఉండదన్నమాట. ఫిట్టింగ్లో కూడా రిమార్క్ రాదు. అందుకని నేను కంపల్సరీ ఐరన్ చేస్తాను. చేసిన తర్వాత స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా ఒకసారి ప్రెస్ చేస్తానండి. కొంచెం పని ఎక్కువ అనుకోకపోతే బోటిక్ స్టైల్లో మనం కూడా చేయగలగాలి. జనాలందరూ బోటిక్స్లో ఎక్కువగా బ్లౌజెస్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు five hundred, six hundred, thousand ఎంత తీసుకున్నా ఇస్తారు. ఎందుకు ఇస్తారు అంటే వాళ్ళ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. వాళ్ళు కంపల్సరీ వాళ్ళు కూడా అంతేనండి, ఫస్ట్ లైనింగ్ ఐరన్ చేసుకుంటారు. ఆ తర్వాత పార్ట్స్ పార్ట్స్గా స్టిచ్చింగ్ అయిపోయిన వెంటనే ఐరన్ చేసేసి మళ్ళీ దాన్ని మొత్తం బ్లౌజ్ ఫినిషింగ్ అయిన తర్వాత కూడా ఐరన్ చేసేసి పెడతారు. మనం నీట్గా కుట్టేదైతే, బోటిక్ స్టైల్లో కుట్టేదైతే అదేదో మనకే ఇస్తారు కదా. అందుకని మీరు కూడా ఇలాంటి టిప్స్ పాటించండి, మీకు కూడా కస్టమర్స్ కంపల్సరీ పెరుగుతారండి.
చూడండి, నీట్ ఫినిషింగ్ వస్తుంది. అలానే ఏంటంటే చాదస్తం, ఇంత ఐరన్ చేయడం అవసరమా అని అనుకోవద్దండి. నేను ఫాల్ని కూడా ఐరన్ చేసి శారీకి వేస్తాను. ఎందుకంటే అది ముడతలు ముడతలుగా అవుతుంది. మనము వాటర్లో షింక్ చేసిన తర్వాత ఫాల్ అనేది మొత్తం ముడతలు వస్తుందన్నమాట. దాన్ని కొంచెం ఐరన్ చేసి మనం వేసామనుకోండి, అప్పుడు ఫినిషింగ్ అనేది శారీకి కూడా కుచ్చులు కుచ్చులు రాకుండా నీట్గా వస్తుంది ఫాల్ అనేది. అందుకని నేను ఫాల్ కూడా కంపల్సరీ ఐరన్ చేసే వేస్తాను. చూడండి, నేను పాటించే టిప్స్ ఇవి. మీరు కూడా ఇలాగే చేశారంటే ఇంట్లో ఉండి కుట్టుకునే వాళ్ళు కూడా ఎక్కువగా సంపాదించుకోవచ్చండి. ఇంకోటి, పైపింగ్ చేయడం వల్ల, ఫినిషింగ్ నీట్గా ఇవ్వడం వల్ల, ఐరన్ చేయడం వల్ల, షేప్స్ అనేవి మనము లోడింగ్ షేప్స్ వేయడం వల్ల, ఇలా చేయడం వల్ల ఏంటంటే కస్టమరు మనల్ని అట్రాక్ట్ అవుతారనమాట. నా వీడియోస్ మీకు నచ్చేదైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కంపల్సరీ, మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక మీరు నాకు కామెంట్లో తెలియజేయండి. Okay, bye. రేపటి వీడియోలో మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే, బాయ్ అండి.